హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఒక ఫాలోవర్ అడిగిన క్వశ్చన్ అండి, CT scan తీసుకున్న ప్రతిసారి 16% బ్లడ్ cancer అటాక్ అవుతుంది అని చాలా వీడియోస్ చూశాను, అందులో ఎంత నిజం ఉంది ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్. రీసెంట్గా ఫేస్బుక్లో కూడా చూశాను, అది నిజమేనా? సో మనం ఫేస్బుక్లో చూసామా, యూట్యూబ్లో చూసామా, టిక్టాక్లో చూసామా అనేది ఇంపార్టెంట్ కాదండి, ఆ ఇచ్చే సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎంత రిలయబుల్ అని. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు. సో వాళ్ళ క్రెడిబిలిటీ ఎంత, వాళ్ళు మాట్లాడింది కరెక్టేనా కాదా, వాళ్ళు ఏ కాంటెక్స్ట్లో మాట్లాడారో అన్నీ చూడాలన్నమాట. ఒక్కోసారి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ అయి ఉండొచ్చు, వాళ్ళు ఒక స్టోరీ లాగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పొచ్చు, ఆ కాంటెక్స్ట్లో వాళ్ళు చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు. దాన్ని మధ్యలోకి కట్ చేసి ఎడిట్ చేసి ఒక 1 మినిటే చూపించారనుకోండి, దాంట్లో ఉన్నది వీళ్ళు ఇలా అన్నారు అని, అది కూడా రాంగ్ కాంటెక్స్ట్ అవుతుంది. సో అన్నీ చూసుకోవాలన్నమాట. సో యూజువల్గా విత్ రిఫరెన్సెస్ ఉన్నా ఒక్కోసారి రిఫరెన్సెస్ అన్నీ పెట్టేసరికి లెంతీ అవుతుంది. అసలు సిటీ స్కాన్స్ అంటే ఏంటి? CT scan అనేది చాలా కామన్ టెస్ట్, చాలా useful test and very good investigation అనమాట. దీన్ని ఇప్పుడు మనకి సిటీ స్కాన్లో వాడేది ఎక్స్రేస్. ఎక్స్రేస్ అంటే it is a electromagnetic radiation అంటారు. ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్లో చాలా రకాల ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి. దాంట్లో పర్పెండిక్యులర్గా ఒకవైపు ఎలక్ట్రిక్ ఫీల్డ్, ఒకవైపు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుందన్నమాట. సో దీంట్లో రకాలు ఏంటి అన్నారనుకోండి, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్లో రకాలంటే ఇప్పుడు మనం లైట్ రేస్, సూర్యుడి నుంచి లైట్ వస్తుంది, ఆ లైట్ దాని మీద పడితే మనకు ఆబ్జెక్ట్ కనపడుతుంది. మనం ఒక లైట్ వేసామనుకోండి, ఇంట్లో లైట్ వేసామనుకోండి, ఆ లైట్లోంచి వచ్చేది ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్. సో అది కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషనే. లైట్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది 4000 యాంగ్స్ట్రామ్ నుంచి 7000 యాంగ్స్ట్రామ్ వరకు వేవ్ లెంత్ ఉంటుంది. ఈ వేవ్ లెంత్లో ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ కళ్ళకు కనపడుతుంది, వేరే రేడియేషన్ ఏది కనపడదు. ఇన్ఫ్రారెడ్ రేస్ ఉన్నాయనుకోండి, కనపడవు. మనకి చీకట్లో కెమెరాస్ ఉంటాయి, మామూలు కెమెరాస్ ఉంటాయి కదండి, అవి పగలేమో లైట్ ఉన్నప్పుడు కనపడతాయి. లైట్ లేకపోయినా కానీ అది ఇన్ఫ్రారెడ్ రేస్ని చిన్న బల్బ్ లాగా ఉంటుంది, ఇన్ఫ్రారెడ్ బల్బు అదే వెలుగుతుంది. ఆ బల్బు వెలిగినట్టు కూడా మనకు కనపడదు. అది అన్ని ఆబ్జెక్ట్స్ మీద పడి బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ లాగా వస్తుంది మనకి చీకట్లో సీసీ కెమెరాస్లోంచి. ఇప్పుడు టీవీ రిమోట్స్ ఉంది, టీవీ రిమోట్ మనం బటన్ నొక్కగానే టీవీ పనిచేస్తుంది, మన కళ్ళకు కనపడదు అది. సో అది ఇన్ఫ్రారెడ్ రేడియేషన్. ఇన్ఫ్రారెడ్ అని ఎందుకన్నారంటే రెడ్ కన్నా కింద ఉంటుందని, ఇమ్మీడియట్ టు రెడ్. మనకి కళ్ళకు కనపడే వైట్ లైట్ ఉంటుంది కదా, వైట్ లైట్లో 7 వర్ణాలు ఉంటాయి. విబ్జిఆర్ అంటారు, VIBGYOR. వి అంటే వైలెట్, I అంటే ఇండిగో, వి అంటే బ్లూ, జి అంటే గ్రీన్, why అంటే ఎల్లో, ఓ అంటే ఆరెంజ్, are అంటే రెడ్. రెడ్ కన్నా నెక్స్ట్ వచ్చేది ఇన్ఫ్రారెడ్ అనమాట. ఇన్ఫ్రారెడ్ కంటికి కనపడదు. రెడ్ నుంచి మనకు వైలెట్ వరకే కనపడుతుంది. కాబట్టి ఇది ఇన్ఫ్రారెడ్ రేస్ కి టీవీ రిమోట్స్ వస్తాయి, అవి హార్మ్ఫుల్ కాదు. దాని నెక్స్ట్ ఏమొస్తాయి అంటే ఇంకా అంటే ఇవన్నీ ఎనర్జీ తక్కువ ఉన్న రేస్, అంటే వేవ్ లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎనర్జీ తక్కువ ఉంటుంది. 4000 నుంచి 7000 మధ్యలో కనపడుతుంది కదా. 7000 కన్నా ఎక్కువ వేవ్ లెంత్ ఉంటే, వేవ్ లెంత్ పెరిగితే ఆ కిరణాల్లో ఎనర్జీ తక్కువ ఉంటుందన్నమాట. ఇన్ఫ్రారెడ్ తర్వాత మైక్రోవేవ్స్ వస్తాయి. మైక్రోవేవ్స్ అంటే తెలుసు కదా, మన మైక్రోవేవ్లో వాడతాం. మైక్రోవేవ్లో ఏదన్నా పెట్టి మనం దాన్ని తిప్పుతూ ఉంటే అదంతా లోపల నుంచి టు the core అది వేడవుతుంది, పైనుంచి కాకుండా మొత్తం వేడెక్కుతుంది. అది మైక్రోవేవ్స్ అనమాట, వేడి చేయడానికి వాడతారు. ఆ తర్వాత మీకు రేడియో వేవ్స్ అని వస్తుంది. రేడియో వేవ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మన టీవీ సిగ్నల్స్ కానీ, మన సెల్ ఫోన్ సిగ్నల్స్ కానీ, ఇవన్నీ రేడియో వేవ్స్. ఇవన్నీ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషనే. ఇవన్నీ కూడా లెస్ ఎనర్జీ, అంటే మన కంటికి కనపడే కిరణాల కన్నా కూడా తక్కువ ఎనర్జీ ఉన్నవి. సో ఇవేవి డేంజరస్ కాదు. అంటే మనకి మన మీద పడినా కానీ, లైట్ మన మీద పడితే మనకేం డేంజర్ అవ్వదుగా, లైట్ మన మీద పడితే మనకేం cancer వచ్చేది కదా. సో అట్లా అనమాట. ఇప్పుడు డేంజరస్ కిరణాల గురించి మాట్లాడుకుందాం. రెడ్కి కింద ఉన్నాయన్నీ మాట్లాడుకున్నాం కదండి, రెడ్ కన్నా రెడ్కి ఒక వైపు ఉన్నాయన్నీ. తర్వాత వైలెట్ కన్నా హై ఎనర్జీ ఉన్నవి ఏంటి అంటే అల్ట్రావైలెట్. అల్ట్రావైలెట్ సన్ నుంచి కూడా వస్తుంటాయి, they are dangerous. అవి కన్సిస్టెంట్గా స్కిన్ మీద పడితే స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒక అల్ట్రావైలెట్ రే ఒకటి తగలగానే మనకి cancer వచ్చేది. అది అల్ట్రావైలెట్ రేస్. ఇప్పుడు ఓజోన్ పొర ఉంది, ఓజోన్ పొర మొత్తం పాడైపోతే అల్ట్రావైలెట్ రేస్ అన్నీ భూమి మీదకి వచ్చి మన మీద పడే అవకాశం ఉంటుంది. సన్ బాత్ చేస్తూ ఉంటారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో ఉంటారు చూడండి, చలి ప్రదేశాల్లో. వాళ్ళకు కూడా కన్సిస్టెంట్గా అల్ట్రావైలెట్ రేస్ ఒక 20 ఏళ్ళు 10 ఏళ్ళు తగిలితే, మోతాదుకు మించి తగిలితే అప్పుడు కొంతమందిలో కొద్ది స్కిన్ cancer లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒక డేంజర్ అన్నమాట. కానీ ఇలా ఒకసారి తగిలేగానే వచ్చేది. అల్ట్రావైలెట్ రేస్ తర్వాత నెక్స్ట్ కోవుకు వచ్చేది ఎక్స్రేస్, ఎక్స్రేస్ తర్వాత గామా రేస్. సో ఈ ఎక్స్రేస్ అంటే ఎలా తయారవుతాయి అంటే, ఎక్స్రేస్ని కనిపెట్టింది రాంజన్ అని కనిపెట్టారు scientist. Fast moving electron any heavy metal టంగ్స్టన్కి తగిలితే అక్కడ మనకి ఎక్స్రేస్ పుడతాయి అనమాట. ఎక్స్రేస్ అనేది ఇప్పుడు x ray, ఛాతీ x ray తీస్తాము, చెయ్యి ఇరిగితే చెయ్యి x ray తీస్తాము. ఈ ఎక్స్రేస్ కూడా మన కంటికి కనపడే విజిబుల్ లైట్ కన్నా ఎక్కువ ఎనర్జీ ఉన్నప్పటికీ కూడా అంత డేంజరస్ ఏం కాదు. ఇప్పుడు ఒక ఎక్స్రేకి చెయ్యి చాలా బాగా బ్యూటిఫుల్గా ఎముకలన్నీ ఎలా ఎక్కడ ఇరిగింది ఏంటి అన్నీ కనపడతాయి. అంటే ఏంటి, అవి మన చర్మంలోంచి దూసుకుని ఇటు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు లైట్ అనుకోండి, ఇక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది.
అవునా? ఇంక ఇది దాటి లోపలికి వెళ్ళదు. అదే ఎక్స్రేస్ అలా కాదు, త్రూ అండ్ త్రూ వెళ్ళిపోతాయి, దూసుకుంటూ వెళ్ళిపోతాయి. ఎందుకని? It has a short wave length, wave length తక్కువ ఉంటుంది, హై ఎనర్జీ ఉంటుంది. సో ఎక్స్రేస్ ఒక ఎక్స్రేకి ఏమవుదండి? CT scan. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, వ్యూవర్ అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. చాలామంది సిటీ స్కాన్కి ఎంఆర్ఐకి భయపడుతుంటారు. మ్యాగ్నెటిక్ mri scan అనేది 100% సేఫ్ అండి. It is no radiation, radiation అనేది ఉండనే ఉండదు ఎంఆర్ఐ స్కాన్లో. ఎంఆర్ఐ అంటే it is like magnet. Magnet మన చర్మం మీద దగ్గరికి పెడితే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లోపలికి వెళ్ళినా కానీ మనకేం డేంజర్ అవ్వదు. ఎంఆర్ఐ స్కానింగ్ ఎన్నిసార్లు చేసినా 0% రిస్క్. అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాం పొట్టకి, అది 1,00,000 సార్లు చేసినా 0% risk. There is no radiation in it. Sound waves ఉంటాయి అల్ట్రాసౌండ్లో. ఎంఆర్ఐలో మ్యాగ్నెటిక్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజ్ అంటారు, ఎంఆర్ఐ మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజ్. ఈ రెండు డేంజరస్ కాదండి, ఎన్నిసార్లు అయినా ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు, అస్సలు ఇంత కూడా భయపడక్కర్లేదు. అదే సిటీ స్కాన్ని మీరు అడిగింది, CT scan మరీ ఎక్కువ చేయించుకుంటే డేంజర్ ఏమన్నా ఉందా? Yes, that is true. But ఇక్కడ చెప్పినట్టు 16% బ్లడ్ cancer అటాక్ అంటే this is ఇక 16% CT scan చేయించుకుంటే అందరికీ బ్లడ్ క్యాన్సర్లు వచ్చేస్తాయి అని అన్నారు అనుకోండి, ఆ statement very unscientific and wrong statement అవుతుంది. ఒక CT scan చేస్తే ఆల్మోస్ట్ 1000 ఎక్స్రేస్తో సమానం. అంటే చెయ్యి ఇరిగితే ఒక x ray తీస్తాం కదండి, ఒక్కసారి బటన్ నొక్కితే ఒక x ray, ఒక్కసారి ఎక్స్రేస్ వచ్చి మన చేతికి తగిలి దాంట్లోంచి బోన్స్ ఎక్కడెక్కడ ఇరిగినాయి ఏంటి అన్నీ కనపడతాయి కదా. అలాగే ఒక్క CT scan is equal to 1000 X-rays. అంటే ఎక్స్రేస్ మరీ ఎక్కువ కంటిన్యూస్గా ఎక్స్పోజ్ అయితే మనకి డేంజరస్ ఉంటుంది, లేకపోతే అంత ఉండదు అనమాట. ఒక్క సిటీ స్కాన్కి ఏమైపోదు, బాగా అవసరం అనుకోండి ఆ జబ్బుకి కొన్ని సిటీ స్కాన్లోనే బాగా కనపడతాయి అనుకోండి, అది చేయించుకోకపోతే ఆ ప్రాబ్లం జబ్బు వల్ల వచ్చే డేంజర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎన్ని సిటీ స్కాన్లు జరిగితే మనకి cancer వచ్చే అవకాశం ఎంత ఉన్నారనుకోండి, అది నేను ఇంకొక షార్ట్ చేస్తాను, చిన్న షార్ట్ 1 minute video, ఎగ్జాక్ట్గా పిన్ పాయింట్ రిఫరెన్సెస్తో సహా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు సడన్గా ఉరామరిగా చెప్పగలుగుతాం, కానీ ఇన్ని సిటీ స్కాన్స్ ఇన్ని సంవత్సరాల్లో చేస్తే వచ్చే రేడియేషన్ వల్ల మనకి ఇంత రిస్క్ ఉండొచ్చు అనేది నేను చెప్తాను. Before going to that, the concept వచ్చేసి ఇది. తర్వాత ఈ ఎక్స్రేస్, గామా రేస్ అనేవి cancer ని ట్రీట్ చేయడానికి కూడా వాడతారు. ఇప్పుడు రేడియోథెరపీ అంటారు కదా, రేడియోథెరపీ అంటే ఏంటి? Nothing but gamma rays and X-rays. దాంట్లో లీనియర్ యాక్సలరేటర్ అని ఉంటుంది. లీనియర్ యాక్సలరేటర్ ఏం చేస్తుంది? ఎక్స్రేస్ని తయారు చేస్తుంది. ఇంకొకటి రేడియో యాక్టివ్ సోర్స్ ఉంటుంది, గామా సోర్స్. గామా సోర్స్ వచ్చేసి గామా రేస్, ఇవన్నీ హై అండ్ ఎనర్జీ సోర్సెస్ అనమాట. విజిబుల్ రేస్ కన్నా చాలా low wave length, high frequency, high energy ఉంటాయి అన్నమాట. కాబట్టి CT scan చేసేసుకోగానే cancer రావటం అనేది చాలా ఒక వందల సిటీ స్కాన్లు చేస్తే మనకి ఎప్పుడో దాంట్లో ఒక్క x ray వల్ల ఎక్కడన్నా తగిలి ఒక మ్యుటేషన్ స్టార్ట్ అయ్యి అది cancer కింద మారటం అనేది ఫార్ ఫెచ్డ్ ఇమాజినేషన్ అనమాట. But I don't say it is zero zero. ఇప్పుడు చూడండి, మేరీ క్యూరీ ఉన్నారు సైంటిస్ట్. మేరీ క్యూరీ సైంటిస్ట్, తను ఈ ఎక్స్రేస్ కన్నా 100 రెట్లు డేంజరస్ కిరణాలతో అసలు రేడియో యాక్టివిటీ కనిపెట్టారు. The only lady who got Nobel Prize twice. అసలు లేడీస్లో నోబెల్ ప్రైజ్ రావటమే తక్కువ, దాంట్లో 2 సార్లు నోబెల్ ప్రైజ్ వచ్చిన ఆవిడ మేరీ క్యూరీ. అసలు మీరు మగవాళ్ళలో కూడా నాకు తెలిసి ఇంకొకళ్ళే ఉన్నారు 2 సార్లు మొత్తం నోబెల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళలో 2 సార్లు. ఈవెన్ ఐన్స్టీన్ కూడా I don't think he got Nobel Prize twice. So Marie Curie, Marie క్యూరీకి 2 సార్లు నోబెల్ ప్రైజ్ వచ్చింది. అంటే తను ఒక 30-40 సంవత్సరాలు రోజు ఆ రేడియో యాక్టివ్ మెటీరియల్తో పనిచేశారు. అంటే యురేనియం, ప్లూటోనియం, ఈ అటామిక్ బాంబ్స్ తయారు చేస్తారు చూడండి, వాటితో పనిచేశారు. అంటే ఎంత డేంజరస్ ఉన్నారు చూడండి. దాంట్లో నేను ఇప్పటిదాకా మీకు గామా వరకే చెప్పాను. సో మీకు ఎక్కడి నుంచి మైక్రోవేవ్స్ కాడ నుంచి, రేడియో వేవ్స్ కాడ నుంచి, విజిబుల్ రేస్ కాడ నుంచి, infrared, ultraviolet and gamma rays వరకు చెప్పాను. గామా కన్నా మోర్ డేంజరస్ వేవ్స్ ఉంటాయి, అవి బీటా రేస్. దానికన్నా డేంజరస్ ఉంటాయి ఆల్ఫా రేస్. ఇవన్నీ కూడా రేడియో యాక్టివ్ యురేనియం, ప్లూటోనియం వాటి నుంచి వస్తాయి. దాని మీద ఎన్నేళ్ళు, ఒక 40 ఏళ్ళు చేశారు రీసెర్చ్. 40 ఏళ్ల తర్వాత తను ఆ రేడియేషన్ వల్లే డ్యామేజ్ అయ్యి చనిపోయారు. అంటే cancer రాలేదు. Radiation itself causes damage. Cancer లో కూడా మనం రేడియోథెరపీ ఇచ్చినప్పుడు 5000 రాడ్స్ అని ఇస్తాం, ఒక ఫిక్స్డ్ డోస్ ఇస్తాం. వీళ్ళకి దాంట్లోంచి ఈ రేస్ వస్తాయి, ఇవి మన బాడీకి తగిలితే కొంచెం డేంజర్ అన్న విషయం కూడా వాళ్ళకి అప్పట్లో తెలియదు. కాబట్టి వాళ్ళు కంటిన్యూస్గా ఆ మెటీరియల్స్తో పనిచేశారు. తను ఆ రేడియేషన్ వల్లే చనిపోయారు అనమాట. కాకపోతే దాంట్లో వచ్చే రేడియేషన్ ఇప్పుడు మన ఎక్స్రేస్ కన్నా కూడా చాలా డేంజరస్ రేడియేషన్ అనమాట. Beta rays, gamma rays and alpha rays ఇవన్నీ ఉంటాయి వాటిలో. They are particulate ionizing radiation అంటారు. Ionizing radiation is more dangerous than non ionizing radiation. అంటే మన కళ్ళకు కనుక electromagnetic radiation is non ionizing radiation అనమాట. ఎక్స్రేస్ కానీ సిటీ స్కాన్స్ కానీ ఎక్కువ, x ray అయితే అసలు మర్చిపోండి. ఎక్స్రేస్ ఒక్క x ray ఒక్కసారి ఎక్స్పోజర్ కాబట్టి అసలు వరి అవ్వక్కర్లేదు. CT scan అంటే 1000 ఎక్స్రేస్తో సమానం కాబట్టి ఎప్పుడైనా CT scan ఆల్టర్నేటివ్ ఉంటే చూడండి. ఆల్టర్నేట్ లేకపోయినా కానీ CT scan చేసేసుకుంటే cancer వస్తుంది అనేది అపోహండి. రోజు సిటీ స్కాను ఒక చేసుకుంటే డేంజరస్, అంటే అలాంటివి చేయకూడదు. మన జీవితం మొత్తం మీద ఒక 3 సార్లు 4 సార్లు మనకు అవసరం వస్తుంది. ఆ 3 సార్లు 4 సార్లకి మనకి cancer వచ్చేది. ఇది లైక్ మేరీ క్యూరీ లాంటి వాళ్ళు రోజు ఒక CT scan కన్నా ఎక్కువ రేడియేషన్తో బతికి వాళ్ళు. అలా చేసిన సైంటిస్టులు చాలామంది ఉన్నారు. మేరీ క్యూరీ అంటే 2 సార్లు నోబెల్ ప్రైజ్ వచ్చింది కాబట్టి అందరికీ తెలుసు. కానీ అలాగే 30-40 ఏళ్ళు ఆ రేడియో యాక్టివ్ మెటీరియల్తో పనిచేసిన వాళ్ళు చాలామంది సైంటిస్టులు ఉన్నారు. మరి వాళ్ళందరూ రేడియేషన్తో చనిపోలేదు. సో అలా 100 మందిలో 1000 మందిలో ఒక్కళ్ళకి ఎక్కడైనా అరుదుగా వస్తే రావచ్చు. అది కూడా వెరీ హై సిటీ స్కాన్స్ జరిగితే, అంటే ఒక 20 సార్లు, 50 సార్లు, 100 సార్లు జరిగితే, అలా 100 మందికి జరిగితే 100లో ఒకళ్ళకి 20 ఏళ్ల తర్వాత ఎప్పుడైనా వస్తే రావచ్చు. అట్లా ఇమ్మీడియట్గా వచ్చేస్తుందని అనుకోకండి. Thank you very much.